Royal Challengers Bengaluru తమ తొలి ఐపీఎల్ టైటిల్ గెలుపు కోసం ట్వంటీ ట్వంటీ ఫైవ్ సీజన్లో దృష్టి సారించింది. ఈ లక్ష్యంతో వారు ఇప్పటికే జట్టును సిద్ధం చేసే ప్రయత్నాలు ప్రారంభించారు. మొన్నటి వరకు జరిగిన సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ సమయంలో RCB ప్రత్యేక శిబిరాన్ని ఏర్పాటు చేసింది. ఇందులో ప్రతిభావంతమైన భారత బ్యాటర్ రజత్ పటిదార్ కూడా పాల్గొన్నాడు. RCB బ్యాటింగ్ కోచ్ మాజీ ఆటగాడు దినేష్ కార్తిక్ సూచనలతో బ్యాటింగ్ లైనప్ కు మరింత పవర్ జోడించేందుకు ప్రత్యేక సిక్స్ కొట్టే పోటీని నిర్వహించారు. ఈ పోటీలో ఆటగాళ్ల సిక్స్ కొట్టే సామర్థ్యాన్ని అంచనా వేసేందుకు ప్రాధాన్యత ఇచ్చారు. RCB సోషల్ మీడియా పేజీలో విడుదల చేసిన వీడియోలో రజత్ పటిదార్ మాట్లాడుతూ ఈ సీజన్ లో Tim David, Liam Livingstone, Jitesh శర్మలలో ఎవరు పొడవైన సిక్స్ కొడతారని భావిస్తున్నానని తెలిపాడు. డికే బాయ్, మీరు ఈ సవాలును కొనసాగించవచ్చు, ఎవరు పొడవాటి సిక్స్ కొడతారో చూద్దాం అని చమత్కరించాడు. అయితే RCB తరపున ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఉన్న సిక్స్ హిట్టర్లు ఎవరో చూద్దాం. లియామ్ లివింగ్ స్టోన్. RCB ఈ సీజన్ లో లియామ్ లివింగ్ స్టోన్ ను ఎనిమిది పాయింట్ డెబ్బై ఐదు కోట్లకు దక్కించుకుంది. తన ఐపీఎల్ కెరీర్ లో నూట అరవై రెండు స్ట్రైక్ రేట్ తో అద్భుతమైన హిట్టింగ్ ప్రదర్శించి మిడిల్ ఓవర్లలో మ్యాచ్ కు కొత్త ఊపుని ఇచ్చే విధంగా బాటలు వేశాడు. అతని పవర్ హిట్టింగ్ RCB కి బలాన్నిచ్చే ప్రధాన ఆయుధంగా మారనుంది. Tim David. Australia pace hitter Tim David దూకుడు, శక్తివంతమైన బ్యాటింగ్ సామర్థ్యానికి పేరుగానించాడు. ముఖ్యంగా డెత్ ఓవర్లలో అతని ప్రదర్శన అద్భుతంగా ఉంటుంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై రెండులో ముంబై ఇండియన్స్ కోసం ఎనిమిది ఇన్నింగ్స్ల్లో పదహారు సిక్సర్లు బాదిన అతడు చిన్నస్వామి స్టేడియం వంటి చిన్న బౌండరీల వేదికను పూర్తిగా సద్వినియోగం చేసుకునే అవకాశం ఉంది. అతని హిట్టింగ్ RCB కి కీలకమైన మైలురాయిగా నిలుస్తుంది. జితేష్ శర్మ. యువ wicket keeper batter Jitesh Sharma Punjab Kings తరపున తన హిట్టింగ్ సామర్థ్యంతో ఆకట్టుకున్నాడు. ముఖ్యంగా చివరి ఓవర్లలో మ్యాచ్ను ముగించే శైలిలో అతడు ప్రత్యేక నైపుణ్యాన్నే ప్రదర్శించాడు. అతని చేరికతో RCB మిడిల్ ఆర్డర్ మెరుగుపడింది. అలాగే జట్టుకు మరింత పవర్ జోడించడం జరిగింది. ఈ ముగ్గురు ఆటగాళ్లు ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో RCB కు అత్యుత్తమ సిక్స్ హిట్టింగ్ శక్తిని అందించనున్నారు. చిన్నస్వామి స్టేడియంలో వీరు అభిమానులకు ఎడ్లెత్తి పడే సిక్సర్లతో అద్భుతమైన వినోదాన్ని అందించనున్నారు. మరి ఈ ముగ్గురిలో ఎవరు భారీ సిక్స్లు కొట్టగలరని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.